To SSC Media One channel.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
సినిమా అనేది మన సంస్కృతిని, సామాజిక ఆలోచనలను ప్రభావితం చేసే ఒక శక్తివంతమైన మాధ్యమం. ఇది వినోదాన్ని అందించడంతో పాటు సామాజిక విలువలను ప్రతిబింబిస్తుంది. మానవ భావోద్వేగాలను వ్యక్తపరచడానికి సహాయపడుతుంది మరియు ప్రపంచం పట్ల అవగాహనను విస్తృతం చేస్తుంది. సినిమాలు మన ఆలోచన విధానాన్ని, వైఖరులను మరియు ప్రవర్తనలను కూడా ప్రభావితం చేస్తాయి. సినిమాలు ప్రేక్షకులకు నవ్వడానికి లేదా ఏడవడానికి అవకాశం కల్పించడం ద్వారా భావోద్వేగ విడుదలను ప్రోత్సహిస్తాయి. ఇది మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. సినిమాలు ప్రేక్షకులను ప్రేరేపించగలవు మరియు కొత్త ఆలోచనలను తెరవగలవు. సినిమాలు ఒక సమాజాన్ని, దాని సంస్కృతిని, విలువలను ప్రతిబింబిస్తాయి. సామాజిక సమస్యలను ఎత్తిచూపడం ద్వారా లేదా మంచి మార్పును ప్రోత్సహించడం ద్వారా ప్రజలను సంఘటితం చేయడానికి సినిమాను ఒక సాధనంగా ఉపయోగించవచ్చు. వివిధ సంస్కృతులు, కళా ప్రక్రియలు మరియు కోణాల నుండి ప్రపంచాన్ని చూపడం ద్వారా సినిమా మన అవగాహనను విస్తృతం చేస్తుంది. సినిమాలు మన ఊహను మెరుగుపరుస్తాయి మరియు ప్రపంచాన్ని అనేక కోణాల నుండి అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. సినిమాల ద్వారా చర్చలు ప్రారంభించడం మరియు ప్రజల మధ్య సంబంధాలను పెంచుకోవచ్చు. సినిమా అనేది కేవలం వినోదం మాత్రమే కాదు, అది ఒక శక్తివంతమైన కళారూపం. ఇది మన జీవితాలను అనేక రకాలుగా ప్రభావితం చేస్తుంది. తొలి తెలుగు సినిమా భక్త ప్రహ్లాద 1932లో హెచ్ఎం రెడ్డి దర్శకత్వంలో వచ్చిన తొలి తెలుగు టాకీ చిత్రం. దీనికి ముందు మాటలు లేని మూకీ చిత్రమైన భీష్మ ప్రతిజ్ఞ 1921లో విడుదలయ్యింది. భారతదేశంలో మొదటి టాకీ చిత్రం ఆలం ఆరా. అర్దేషిర్ ఇరానీ దర్శకత్వంలో నిర్మించబడిన ఈ సినిమా 1931 మార్చి 14న విడుదలయ్యింది. ఇది భారతీయ సినిమా చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచింది. మొదటి టాకీ చిత్రం ఆలం ఆరా అయినప్పటికీ, తెలుగు భాషలో తొలి సంపూర్ణ టాకీ సినిమా భక్త ప్రహ్లాద. ఇది 1932 ఫిబ్రవరి 6న విడుదలయ్యింది.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.